Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా కరివేపాకు పకోడి. ఇలా చేస్తే కమ్మగా కరకరలాడుతూ నోట్లో వెన్నలా కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో చాలా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా నానబెట్టాల్సిన అవసరం లేదు, చాలా త్వరగా అయిపోతుంది. దానికోసం ఒక బౌల్ తీసుకొని 2.5 గ్లాస్ వరకు వాటర్ వేసేసి స్టవ్ పైన పెట్టి మరిగించండి. ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లోకి 2 గ్లాసుల వరకు సేమియాని వేసుకోండి. 2 కప్స్ సేమియా వేసుకొని పొంగొచ్చేంత వరకు ఉడికించుకోవాలి మనం వీటిని. ఎక్కువసేపు కాదండి, మరీ సాఫ్ట్గా కూడా ఉడికించకూడదు. మనం చేత్తో ప్రెస్ చేస్తే కట్ అయితే సరిపోతుంది, అంతవరకు ఉడికించుకోవాలి వీటిని. మనం సేమియా వాటర్లో వేయగానే ఒకసారి స్పూన్తో కలపండి, లేదంటే అడుగు పట్టేస్తుంది, గట్టిగా అయిపోతుంది. చూడండి, ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా కలిపేసి ఒకటి తీసుకొని కొద్దిగా ప్రెస్ చేసి చూడండి, మనకు కట్ అవుతుంది అంటే ఉడికిపోయినట్టే. ఆఫ్ చేసేసేయండి, మరి మెత్తగా ఉడకకూడదు. చూడండి, ఇలా కట్ చేస్తే మనకు కట్ అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఏదైనా ఒక స్టెయినర్తో వడపోసేసుకోండి. ఇలా వడపోసేసుకొని వెంటనే కూల్ వాటర్ని వేసేసేయండి. ఎందుకంటే వేడికి సేమియా అనేది ఇంకా మెత్తపడుతుంది కాబట్టి అలా మెత్తపడకుండా ఉండడం కోసం ఇంకొక 2 గ్లాసుల వాటర్ని ఇలా వేసేసేయండి. అప్పుడు చల్లగా అయిపోతుంది, మనకు సేమియా అనేది పొడి పొడిగా ఉంటుంది, ఇలాగే ఉంటుంది కాబట్టి వాటర్ వేసేసి పక్కన పెట్టేసేయండి. వాటర్ మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్పు శనగపిండి తీసుకోండి, సగం కప్పు బియ్యం పిండి తీసుకోండి. అలాగే ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక 2 తీసుకోండి. పచ్చిమిర్చిని రెండింటిని పొడుగ్గా సన్నగా కట్ చేసి వేసుకోండి. మీ టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్ అంటే సగం చెంచా, అలాగే సగం చెంచా కారం కూడా వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఒక గుప్పెడంతా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియా ఉంది కదా, చూడండి ఇలా పొడి పొడిగా ఉండాలి. వాటర్ వేసాం కాబట్టి పొడి పొడిగా ఉంది. ఇలా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఎక్స్ట్రా వాటర్ ఏం పట్టవు అలా అని చెప్పేసి సేమియాని గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకండి. ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా ఇలా లూజ్ లూజ్గా కలిపేసేయండి. ఇలా అయితే పిండి బాగా కలిసిపోతుంది. చూడండి, మనకు కన్సిస్టెన్సీ అనేది ఇలా పకోడీల దానిలాగా రావాలి. వాటర్ వేయకుండా సేమియాని గట్టిగా ప్రెస్ చేయకుండా ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోండి. మనకు సేమియా అనేది కనబడుతూ ఉండాలి, మనకు ఎక్స్ట్రా వాటర్ పట్టవు. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే పకోడీలాగా వేసేసుకోండి. ఆయిల్ మనకు తక్కువ వేడైతే ఆయిల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి.
ఈ సేమియా కరివేపాకు పకోడీ అనేది ఇలా ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా వచ్చింది, సూపర్గా ఉంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. సాయంత్రం టైంలో చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ కరివేపాకు సేమియా పకోడీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అప్పటికప్పుడు చాలా త్వరగా ఈ స్నాక్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఈ స్నాక్స్ని ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.